మేము బస్సులు దిగిన వెంటనే welcome board వచ్చి కనిపించింది అనమాట. Welcome board అనమాట. ఇది మా లేఅవుట్లోను. యాక్చువల్లీ ఇదంతా అరేంజ్ చేసిందంతా కూడా సాయి గారు అనమాట. యాక్చువల్లీ రాజమండ్రి బ్రాంచ్ ఆయన ఇన్ఛార్జ్ అనమాట వస్తాడికి సాయి గారు. ఆయన ఇవన్నీ ఏర్పాట్లన్నీ కూడా ఏర్పాట్లు చేసిందంతా కూడా సాయి గారు అనమాట. చాలా చాలా thank you sir. ఆ రోజు మీకు thank you చెప్పుకోవడానికి టైం సరిపోలేదు వస్తాడికి, అందుకని ఈ వీడియో ద్వారా మీకు చాలా చాలా thank you చెప్తున్నాను సార్. యాక్చువల్లీ ఇదంతా కూడా అరేంజ్ చేసిన వస్తాడికి మా చైర్మన్ గారు సార్, మేకా శ్రీనివాసరావు గారు. తర్వాత ఏమో నాగరాజ్ గారు, గోవింద్ సారు, తర్వాత శ్రీనివాస్ గారు. చాలా చాలా రుణపడి ఉంటాం సార్. ఈ సువర్ణ భూమిలో చేయడం వల్ల మేము ప్రతి సంవత్సరం కూడా భద్రాచలం రాముల వారిని దర్శించ దర్శనం చేసుకుంటున్నాం సార్. చాలా చాలా రుణపడి ఉంటాం సార్. మీ టీంలో వర్క్ చేసినందుకు, అలాగే సువర్ణ భూమిలో చేస్తున్నందుకు చాలా చాలా రుణపడి ఉంటాం సార్ మీ అందరూ కూడా. ఓకేనా? ఇదంతా ఫుడ్ సార్. చూసారా ఫుడ్ ఎలా చేస్తున్నారు అందరూ కూడాను చూడండి. సర్వ్ చేస్తున్నారు అనమాట అందరికీ కూడా ఫుడ్. మా వాళ్ళు లైన్లో నుంచున్నారు అనమాట వీళ్ళందరూ కూడా. ఫస్ట్ బస్సు మాదే వచ్చిందనమాట, అందుకే మేమే లైన్లో నుంచున్నాము. కానీ చాలా బాగుంది సార్ ఫుడ్, నిజంగా చాలా అద్భుతమైన ఫుడ్. యాక్చువల్లీ వైజాగ్ అంటే ఉత్తరాంధ్ర అంటారు కదా సార్, మాది ఈస్ట్ వెస్ట్ అనమాట. ఈస్ట్ వెస్ట్ ఫుడ్ వస్తే చాలా అద్భుతంగా ఉంటుంది కదా సార్, చాలా బాగుంటుంది అనమాట ఫుడ్ వస్తాడికి. ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వలేదు సార్ మా వాళ్ళు. ఇదనే కాదు, యాక్చువల్లీ మేము భద్రాచలంలో రాముల వారిని దర్శనం చేసుకుని వచ్చేసిన తర్వాత నైటు టిఫిన్ కూడా ఏర్పాట్లు చేశారు సార్. సాయి గారు అనమాట. ఆయన ఇక్కడ రాజమండ్రిలో వచ్చిన తర్వాత ఆయన టిఫిన్లు కానీ ఇవి కానీ ఏర్పాట్లు చేశారనమాట. చాలా అద్భుతమైన టిఫిన్లు కానీ ఇవి కానీ. తర్వాత ఇదంతా అయిపోయిన తర్వాత ఫుడ్ అంతా అయిపోయిన తర్వాత డ్యాన్స్లు ఉంటుంది సార్. విరక్కుడేశారండి మా వాళ్ళు. డ్యాన్స్ అంటారా, కుమ్మేశారనమాట. ఎనర్జీకి ఎనర్జీ తగ్గ డ్యాన్స్ అనమాట. అది ఎలాగో ఏంటనేది వీడియో చూపిస్తాను లాస్ట్లో చూడండి మీరు వస్తాడికి. ఇదంతా ఫుడ్ అంతా అయిపోయిన తర్వాత డ్యాన్సులు ఉంటాయన్నమాట. విరక్కుడేస్తారు మా వాళ్ళు డ్యాన్సులు కానీ. కానీ చూడండి సార్ ఫుడ్ ఎలా చేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా చాలా మనస్ఫూర్తిగా తిన్నారు సార్. ఇదేనే కాదు, వారం ఉన్న వాళ్ళకి ఏం చేస్తారంటే టిఫిన్ కూడా తెచ్చారు సార్. ఈ ఓన్లీ రైస్ ఇవన్నీ కాకుండా కూడా స్వీట్ కానివ్వండి, అది స్వీట్ పెట్టారు సార్. చూడండి పులిహోర కానివ్వండి, వెజ్ బిర్యానీ కానివ్వండి, ఇవన్నీ కూడా పెట్టారనమాట. కానీ డ్యాన్స్ చెప్పాను కదా మీకు, నిజంగాను ప్రతి ఒక్కరు. ఇదని కాదు, క్యాంప్ ఫైర్ ఉంటుంది సార్. క్యాంప్ ఫైర్ కూడా అనమాట అద్భుతంగా చేశారు క్యాంప్ ఫైర్ అయితే కనుక. అది కూడా చాలా అద్భుతంగా జరిగింది అసలుకి. ప్రతి ఒక్కరు కూడా ఎంజాయ్ అంటే ఎంజాయ్ అనమాట. నేను న్యూ ఇయర్ రోజు ఇంత ఎంజాయ్ చేస్తామని అనుకోలేదు సార్, అంత బాగా ఎంజాయ్ చేశాను అనమాట. యాక్చువల్లీ ముందేమనుకున్నామంటే ఫ్యామిలీ మెంబర్స్ అనుకున్నాం కానీ సార్, అంటే లేడీస్ కూడా వస్తారేమో అనుకున్నాం. కాకపోతే ఏంటంటే లేడీస్ రావడమే బెస్ట్ అనిపించింది సార్. అంటే ఎంత ఎంజాయ్ చేయలేం, ఓకేనా. పిల్లలు ఉంటారు కదా సార్, ఏడిపించేస్తారు. కానీ ఇలా బ్యాచులర్స్ అందరూ వెళ్తాం వల్ల ఎంజాయ్ మొత్తం ఫుల్ ఎంజాయ్ చేసాం అనమాట. అద్భుతమైన ఎంజాయ్ అనమాట. చూసారు కదా, నాయుడు గారు ఈయన చిట్టినాయుడు గారు అంటారు. డ్యాన్స్ పూనకాలే అనమాట.
పూనకాలు అందరూ కూడా డ్యాన్స్ పిచ్చకించేసారు. డ్యాన్స్లు అయితే కనుక ఎలా పడితే అలా చేశారనమాట. ఇది అయిపోయిన తర్వాత కేక్ కటింగ్ ఉంటుంది సార్. కరెక్ట్గా పన్నెండు గంటలకి కేక్ కట్ చేసాం. వన్ టూ త్రీ అనే టైప్లో కట్ చేస్తాను అనమాట. చూడండి అందరూ డ్యాన్స్లు ఎరక్కడే డ్యాన్సులు చింపేస్తున్నారు కదా డ్యాన్సులు. నాయుడు గారు అసలు కాంప్రమైజ్ అవ్వట్లేదు ఆయన. ఏం సత్యనారాయణ గారు కూడా డ్యాన్స్ వేస్తారని అనుకోలేదు నేను అసలు. ఆయన కూడా ఇరక్కడేస్తున్నారు డ్యాన్సులు. నేను చూడండి ఏదొస్తే అది వేస్తున్నాం డ్యాన్సులు. ఆ టైంకి డ్యాన్స్ అనమాట, పిచ్చి కామెడీ అనమాట డ్యాన్స్. నాది డ్యాన్స్ అయితే కామెడీ డ్యాన్సే. డ్యాన్స్ అయిపోయింది కాబట్టి గెంటేశారు. ఇన్ని గెంటేయడం వల్ల మీద పడిపోయాడు. ఇదిగోండి కేక్ కటింగ్. కేక్ కటింగ్ చూసారు కదా, రెండు వేల ఇరవై ఐదు చాలా చాలా బాగుండాలి సార్. ఈ రెండు వేల ఇరవై ఐదు ప్రతి ఒక్కరి జీవితంలో కూడా మార్పు రావాలి సార్. ఈ రెండు వేల ఇరవై ఐదు వస్తాడికి ప్రతి ఒక్కరు కూడా బాగా సంపాదించుకుని ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా సంతోషంగా ఉండాలి ఫ్యామిలీ మెంబర్స్తో వస్తాడికి. ఓకేనా? ఎందుకు ఇలా చెప్తున్నానంటే మనం రెండు వేల ఇరవై ఇరవై నాలుగు ఎలా ఎలా గడిచిందో అందరికీ తెలిసేస్తాడికి. కానీ ఈ రెండు వేల ఇరవై ఐదు వచ్చేసరికి చాలా చాలా హ్యాపీగా సంతోషంగా ఉండాలి. అయిపోయిన నిమిషాన్ని అయిపోయిన గంటని తీసి తీసుకురాలేం కదా సార్. ప్రతి ఒక్కరు ఈ క్షణం కూడా మీరు ఆలోచించి ప్రతి ఒక్కరు కూడా హ్యాపీగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను నేను. ఓకేనా? మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా రెండు వేల ఇరవై ఐదు వస్తుంది చాలా చాలా హ్యాపీగా ఉండాలి. ఇది camp fire sir. Camp fire చూడండి స్టార్ట్ చేశారనమాట. డ్యాన్సులు ఉంటారు కూడా వేస్తారు దీంట్లో కూడా. చూడండి ఎలా డ్యాన్సులు వేస్తున్నారు ఏంటని ప్రతి వీడియో అన్నది మీరు మీరు చూస్తున్నంతసేపు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట వీడియో వస్తాడికి. ఈ వీడియో అంతా కూడా అద్భుతం అనమాట. ఇక్కడి నుంచే మనం భద్రాచలం వెళ్ళిపోతాం. అండ్ ఈ క్యాంప్ ఫైర్ అయిపోయిన తర్వాత మనం బస్సులు ఎక్కేసి భద్రాచలం వెళ్ళిపోతాం. భద్రాచలంలో మేము ఎలా స్నానాలు చేసాము ఏంటి పంచలు ఎలా కట్టుకున్నాం ఏంటన్నది కూడా ఉంటుంది దీంట్లో. ఓకేనా? క్యాంప్ ఫైర్ ఇలిగిదాకా చూస్తున్నారనమాట మా వాళ్ళు. ఇక్కడి నుంచి రౌండ్ అప్లో డ్యాన్స్లు వేస్తారు. మా గౌన్ సార్ కూడా తగ్గలేదు ఎక్కడ కూడా, పిచ్చి డ్యాన్స్లు వేస్తారు. ఇదిగోండి సార్ రౌండ్ తిరిగి తిరిగి డ్యాన్స్లు అనమాట. ఎక్కడ డ్యాన్స్లు ప్రతి ఒక్కరు కూడా అద్భుతం అనమాట. ఎంజాయ్ చేయలేదు అన్నవాడు ఎవడు లేడు సార్. రెండు వేల ఇరవై ఐదు స్టార్టింగ్లో బీభత్సంగా ఎంజాయ్ చేశాను అనమాట. చూసాను అందరూ కూడా ఎలా చేస్తున్నారు, బాగుంది కదా సార్. మీరు కూడా ఎలా ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను ప్రతి ఒక్కరు కూడా. మీకు కూడా అనిపిస్తుంది కదా. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి సార్. ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా పెడతాను నేను వస్తాడికి. మీరు నన్ను ఫాలో అవుతే కనుక మంచి మంచి వీడియోస్ అని మేము ఎలా జర్నీ చేస్తున్నాం ఏంటన్నది, నా జర్నీ ఏంటనేది తెలుస్తుంది మీకు వస్తాడికి. ఓకేనా? Balu journeyలో నా జర్నీ అనేది తెలుస్తుంది మీకు, ఏంటి ఎలాగా ఏం జరిగింది అన్నది కూడా ప్రతిదీ కూడా చూపిస్తాను. యాక్చువల్లీ ఈ వీడియో వస్తాడికి థర్టీ ఒకటో తారీఖున రెండో తారీఖున పెట్టాలి సార్ నేను వస్తాడికి. కాకపోతే ఏంటంటే లేట్ అయిపోయింది వీడియో అన్నది. ఇవన్నీ వీడియోస్ దొరకలేదు సార్ నాకు, అందుకే అందరి దగ్గర అబ్జర్వ్ చేసి తెచ్చి తీసుకుని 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 చేస్తున్నాను అనమాట వీడియోస్ అన్నీ కూడా. ఓకేనా? ఇదన్నీ ఇదనే కాదు సార్, భద్రాచలంలో కూడా చాలా అద్భుతం సార్. దర్శనం నా భూతో నా భవిష్యత్తు అనమాట.
అంత బాగా జరిగిందనమాట. అద్భుతమైన, నిజంగాను అలా జరుగుతుందని కల్లా కూడా ఊహించలేదు సార్. కల కల్పవృక్ష నరసింహస్వామి అని అక్కడ టెంపుల్ దగ్గరికి వెళ్ళాం సార్. చాలా అద్భుతమైన టెంపుల్ అనమాట అది కూడా. అక్కడ చాలామంది ముడుపులు కట్టారు, ఇవన్నీ చేశారనమాట. ఎందుకంటే చాలా అక్కడ మహిమగల టెంపుల్ అనమాట దస్తడికి. భద్రాచలం కాకుండా ముందు కల్పవృక్ష నరసింహస్వామి టెంపుల్కి వెళ్ళామన్నమాట. చాలా అద్భుతంగా ఉన్నది అక్కడ టెంపుల్ వస్తడికి. వాళ్ళు చెప్పే విధానం కూడా అద్భుతంగా చెప్తున్నారు అనమాట. ఓకేనా, చూడండి క్యాంప్ ఫైర్ అయిపోయిన తర్వాత అందరూ బస్సులు ఎక్కేస్తామన్నమాట. బస్సులు ఎక్కింది మీకు చూపించలేదు నేను, ఓకేనా. డైరెక్ట్ భద్రాచలంలో మేము ఎలా స్నానాలు చేసాము ఏంటనేది కూడా వీడియో చూపించాను మీకు వస్తాడికి, ఓకేనా. ఎలా చేస్తున్నాము ఏంటనేది ప్రతిదీ కూడా ఉంటుంది. కంపల్సరీ ఈ వీడియో అంతా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి సార్, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. ఏదైనా తప్పు చేస్తుంటే కామెంట్ రూపంలో మీరు స్పందించండి సార్. ప్రతి ఒక్కరు కూడాను, ఎవరు కామెంట్ చేయట్లేదు అసలుకి, ఓకేనా. ప్రతి ఒక్కరు కామెంట్ రూపంలో పెట్టాలని కోరుకుంటున్నాను సార్. ఏదైనా తప్పు చేస్తుంటే కనుక కామెంట్ రూపంలో పెట్టండి ప్రతి ఒక్కరు కూడాను. ఏదైనా ఇంకా ఏదైనా మంచి మంచి వీడియోస్ కానీ ఏదైనా కావాలంటే అది కూడా పెట్టండి సార్. ఇదిగోండి సార్, భద్రాచలంలో గోదావరిలో స్నానం చేస్తాం, గోదావరిలో స్నానం చేస్తున్నాం అనమాట. నిజంగా మార్నింగ్ మార్నింగ్ గోదావరిలో స్నానం చేస్తున్నామంటే నిజంగా చాలా అద్భుతం అనమాట. పుణ్య కార్యక్రమం అనేది ఇక్కడి నుంచే స్టార్ట్ చేసాం మేము. ఫస్ట్ రోజు రెండు వేల ఇరవై ఐదో తారీఖున ఫస్ట్ రోజు గోదావరిలో స్నానం చేసి దేవుని దర్శనం చేసుకోవడం అనేది అది పుణ్యకార్యం అనేది చాలా అద్భుతం అనమాట. సార్ నేను చూడండి సార్, ఇదిగో నేనండి జారిపడిపోతున్నాను, జోళ్ళు జారిపడిపోతున్నాను అనమాట. జోలు తీసేసాను, జోలు తీసేసి ఇంకా గోదావరిలో స్నానం చేయడానికి వెళ్తున్నాను, బయలుదేరాను. క్లైమేట్ అప్పటికప్పుడు మారిపోతుంది సార్ అక్కడ. అప్పటికప్పుడు ఏమవుతుందంటే బ్లాక్ అయిపోతుంది, వైట్ వచ్చేస్తుంది వస్తాడికి. అంటే మంచు కురుతుంది కదా సార్, అదంతా కూడా మంచు టైప్లో మొత్తం మబ్బు అయిపోతుంది అనమాట. క్లైమేట్ అప్పటికప్పుడు మారిపోతుంది. చూడండి, మూడు సార్లు మునుగుతాను నేను వస్తాడికి. ఆ దేవుని దర్శించుకుని దేవుని తలుచుకుని మూడు సార్లు మునిగాను అనమాట. ఓకేనా. ఇక్కడ స్థానాలు అందరూ కూడా అద్భుతంగా చూడండి. మా ఊళ్ళో అయితే కనుక చివరికి వెళ్ళిపోయారు, కానీ లోపల ఇసుక సార్ అదంతా కూడా. ఎంత లోపలికి వెళ్ళినా ఇసుకే కనిపిస్తుంది హస్తడికి. నేను అనుకున్నాను మా లోపలికి ముళ్ళు ఊబి కింద ఉంటుందేమో అనుకున్నాను, లేదు కానివ్వండి. ఇక అందరూ పంచులు కట్టేసుకున్నారు చూసారా. అందరూ పంచులు కట్టుకుని దర్శనం చేసుకుంటే అందరూ మమ్మల్ని ఆయన చూస్తున్నారు. అంటే న్యూ రోజు అందరూ కూడా దేవుని దర్శించుకుంటారు సార్, కానీ మా టీం వైజ్గా అందరూ పంచులు కట్టుకుని వెళ్ళడం అనేది అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు అనమాట. చూడండి అందరూ ఎలా కట్టుకున్నారు పంచులు వేస్తాడికి. ప్రతి ఒక్కరు ఫోటోలు దిగుతున్నారు అనమాట పంచుల్లో. దన్నాలు పెట్టి ఇలా పెట్టి అందరూ కూడా పంచులు కట్టడం అనేది సాంప్రదాయం కదా సార్. యాక్చువల్లీ మన తెలుగు సాంప్రదాయం వస్తాడికి పంచి కట్టడం సార్. అందరూ మా వాళ్ళందరూ పంచులు కడుతుంటే నిజంగా చాలా అద్భుతం అనిపించింది. యాక్చువల్లీ ఈ కల్చర్ అనేది మా సార్ తీసుకొచ్చింది వస్తాడికి మేకా శ్రీనివాసరావు గారు సార్, సువర్ణభూమి చైర్మన్ అనమాట. ఆయనే ఈ కల్చర్ తీసుకొచ్చారు సార్.
ఎందుకు ఆ కల్చర్ తీసుకొచ్చారంటే కంపల్సరీ మనం అందరూ కూడా ఒక నిష్టతో వెళ్ళాలి, అందరూ కూడా ఒక్క డ్రెస్ కూడా అన్నది ఒక టైప్లోనే ఉండాలని చెప్పి అందరూ కూడా పంచెలతో రండి అని చెప్పి పంచెలతోనే వెళ్తున్నాం సార్. చూడండి అందరూ ఫోటోలు దిగాము మా సార్తో, గణపతి సార్ అయినా. ఓకేనా, అంతా చూడండి సార్, ఇదంతా మా టీం అనమాట, మా సార్ టీం అనమాట ఇదంతా కూడా. అక్కడ ఫస్ట్లో వీడియోలో చూపించాను కదా, అందరూ పంచెలు కట్టుకుని చూడండి, అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్. ఓకేనా, ప్రతి ఒక్కరిలో మార్పు కనిపిస్తుంది కదా, బాగుంది కదా ఇది కల్చర్ వస్తాడికి. ఇంకా చూడండి సార్, యాక్చువల్లీ పాదరక్షకాలు సార్ శ్రీరాముల వారి మా సార్ వాళ్ళు తయారు చేయించారనమాట. పాదరక్షకాలు చూడండి నెత్తి మీద పెట్టుకుని చాలా అద్భుతం అనమాట. నేను పాదరక్షకాలు నెత్తి మీద పెట్టుకుంటాను అనుకోలేదు సార్, నిజంగా పెట్టుకున్నా చాలా అద్భుతం అనిపించింది. మీకు కల్పవృక్ష టెంపుల్ అని చెప్పాను కదా, కల్పవృక్ష నరసింహస్వామి టెంపుల్ అని ఇదే సార్. నిజంగా ప్రతి ఒక్కరు కూడా సార్ ఈ టెంపుల్ చుట్టూరు తిరిగి ఏదైతే ముడుపులు అనుకున్నారో ముడుపులు కట్టి తీసుకెళ్లారు సార్. చాలా మహిమగల టెంపుల్ అని సార్ ఇది కల్పవృక్ష నరసింహస్వామి టెంపుల్ అనమాట. యాక్చువల్లీ సింహాచలం టెంపుల్ ఉంటుంది ఉత్తరాంధ్రలో, వైజాగ్లో, విశాఖ విశాఖపట్నంలో లక్ష్మీ నరసింహస్వామి, వరహార లక్ష్మీ నరసింహస్వామి సార్, వరహార లక్ష్మీ నరసింహస్వామి అనమాట. చాలా ఫేమస్ వస్తాడికి. అలాగే మా ఈస్ట్ గోదావరిలో లక్ష్మీ నరసింహస్వామి ఉంటుంది సార్, అంతర్వేదిలో ఉంటుంది అనమాట, చాలా ఫేమస్ వస్తాడికి. అదే లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ కూడా అంట సార్, కానీ పేరు వేరే, కల్పవృక్ష లక్ష్మీ నరసింహస్వామి అనమాట ఇక్కడ కూడా వస్తాడికి. ఓకేనా, ఒక్కొక్క దుక్కున ఒక్కొక్క పేరు అనమాట. ఓకేనా, కానీ బాగుండదు సార్ నిజంగాను. గోశాల కానీ నాకు గోవా అంటే చాలా ఇష్టం సార్. యాక్చువల్ చెప్పాలంటే గోవా అంటే నాకు చాలా ఇష్టం అనమాట. గోశాల గోశాలలోనే టెంపుల్ అనమాట. చాలా అద్భుతం అనిపించింది గోశాల చూస్తేనే, చాలా హ్యాపీ అనిపించింది అనమాట. గోశాలలో తిరిగి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఏదో ఒకటి పెడితే మొదలెట్టారు సార్. ఇదిగోండి సార్ పాదరక్షకాలు చాలా అందరూ పెడుతున్నారు చూసారు, గడ్డి కానీ ఇది కానీ పెడుతున్నారు కదా, చాలా అద్భుతంగా సార్. చూడండి ఎలా పెడుతున్నారు ఏంటి అనేది కూడా. మేము ఏం చేసామంటే సార్, ఇదంతా అయిపోయిన తర్వాత టెంపుల్కి వెళ్ళిపోయాం సార్. మేము భద్రాచలం వెళ్ళిపోయాం. మేము భద్రాచలంలో టెంపుల్కి వెళ్ళిపోయాం, లోపలికి వెళ్ళిపోయాం అనమాట. చూపిస్తున్నా అది కూడా మీకు. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత భజన కార్యక్రమం, ఇది గోశాలలో అందరూ కూడా గోవుల దగ్గరికి వెళ్ళి అందరు దండం పెట్టుకున్నారనమాట. ఇదంతా కూడా కల్పవృక్ష నరసింహస్వామి టెంపుల్ అనమాట. ఇదంతా కూడా చూసారు కదా, అంతా కూడా అద్భుతంగా ఉంటుంది టెంపుల్ వస్తాడికి. ఎక్కడ కూడా ఇదిగానే ఇదిగానే ఉండదు అనమాట. చాలా అద్భుతంగా ఉంటుంది టెంపుల్ వస్తాడికి. బాగుంది కదా టెంపుల్ వస్తాడికి దర్శనం. ఉంది ఇక్కడ గోశాల చూడండి, అందరూ గడ్డి పెడుతున్నారు చూడండి, అద్భుతంగా గడ్డి కానీ ఇది కానీ ప్రతి అందరూ కూడా సార్. ఎక్కడ ఇది కానీ భద్రాచలం సార్, భద్రాచలం టెంపుల్ అనమాట. లోపల భజన చేస్తాం చూడండి సార్, భజనతో ఎండింగ్ అనమాట ఈ వీడియోస్ తడికి. ఇక్కడ ఫోన్లు కానీ అన్ని ఇక్కడ ఇక్కడ పెట్టేస్తాడికి. మా వాళ్ళు ఎవరో సీక్రెట్గా ఫోన్ తెచ్చారు, లోపల భజన చేస్తాం అన్ని కూడాను.
ఇక్కడ కూడా గోశాల ఉంది సార్, రాముల వారి దగ్గర కూడా గోశాల ఉందన్నమాట. టెంపుల్ వస్తాడికి ఇదంతా వీడియో తీసి ఇక్కడ ఆఫ్ చేస్తాను. లోపల భజన వీడియో కూడా పెడతాను, లాస్ట్ వీడియో అనమాట అది. లాస్ట్తో ఇంకా అక్కడతో ఎండింగ్ అయిపోతుంది వీడియో వస్తాడికి, లోపలికి తీసుకెళ్ళడానికి ఉండదు ఫోటోలు వస్తాడికి. ఓకేనా? ఈ వీడియో చూడండి, లాస్ట్ భజన చూడండి. ఓకేనా? ఓకే.
హరే రామ హరే రామ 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 హరే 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 రామ హరే రామ రామ హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ రామ హరే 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 రామ హరే రామ హరే హరే శ్రీరామ శ్రీరామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ శ్రీరామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ.